పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, జగదీష్ రెడ్డి గారు అందరి చేతుల మీదుగా మనం ఈ కాంగ్రెస్ బాకీ కార్డు ఏదైతే ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉన్నదనేది రిలీజ్ చేస్తూ, మరి ఇవి కూడా అందరికి ఇవ్వండి అమ్మా తమ్ముడు, ఇవి అందరికి ఇవ్వాలి, అందరికి ఇచ్చేయండి, అందరు చేస్తూ ఇవాళ మీ ముందు విడుదల చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ. ఎండగడదాం కాంగ్రెస్ మోసాలను, ఎండగడదాం కాంగ్రెస్ మోసాలను.
ఒక్క నిమిషం. సో అదే కాంగ్రెస్ బాకీ కార్డు, తెలంగాణలోని మహిళలకు ఎంత బాకీ ఉన్నది, రైతులకు ఎంత బాకీ ఉన్నది, యువతకు ఎంత బాకీ ఉన్నది, పెద్ద మనుషులకు ఎంత బాకీ ఉన్నది, అన్ని విషయాలు కూడా మరి వివరిస్తూ ఈ వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం పార్టీ చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతాం.
గౌరవ పెద్దలందరికీ నమస్కారం. 21 మాసంలో మరి 21 మాసం ముందు Congress party, all India Congress party, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని దించడానికి అనేకమైనటువంటి అడ్డగోలు వాగ్దానాలు చేయడం, దీంట్లో ప్రధానంగా వారి యొక్క మేనిఫెస్టోలో కూడా ఏవైతే అలవిగాని హామీలన్నీ మరి ఇచ్చినటువంటిది మీరు అందరూ చూడడం జరిగింది. ఈరోజు వీడియో ప్రజెంటేషన్లో కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడినరు, మాకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నదని, మేము తప్పకుండా చేస్తామని చెప్పి ఆ గ్యారంటీ కార్డు కూడా ఇది గ్యారంటీ అని 3 నెలల్లో అధికారంలోకి రాగానే చేస్తామని రైతాంగాన్ని మోసం చేసారు, మహిళల్ని మోసం చేసారు, యువతని మోసం చేసిండ్రు, నిరుద్యోగులైనటువంటి యువకులను కూడా మోసం చేసి గతంలో కేసీఆర్ గారు ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వాలు చేయనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ఈ దేశానికి ఆదర్శవంతంగా నిలిచే విధంగా మరి కార్యక్రమాలు తీసుకోవడం, ఇరిగేషన్ కావచ్చు. మనందరికీ తెలుసు, తెలంగాణ ప్రాంతం అంతా నీళ్లు, నిధులు, నియామకాల మీద జరిగినటువంటి సుదీర్ఘ పోరాటంలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా సాధించినటువంటి తెలంగాణని ఒక ఉద్యమకారుడే ముఖ్యమంత్రిగా ఉండి మరి సంపూర్ణంగా నీళ్లు కానివ్వండి, 24 గంటల కరెంటు కానివ్వండి, దాంతోపాటు రైతు బంధు అనేటువంటి కార్యక్రమాన్ని దేశం కాదు ప్రపంచమే ఎవ్వరు కూడా మరి ఊహించని విధంగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం, దాంతోపాటు పేదలకు పెన్షన్, మరి ఆ రోజు 200 ఉన్నటువంటి పెన్షన్ని 2000 రూపాయలు చేయడం, ఇట్లా చాలా కార్యక్రమాలను తీసుకొని రెండో వైపున గ్రామీణ ప్రాంతాలన్నీ అభివృద్ధి చేసుకొని ఒక సస్యశ్యామలమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశం ముఖ చిత్రంలో మరి అద్భుతంగా ఆవిష్కరించినటువంటిది కూడా మనం చూసినాం. మరి ఇటువంటి నాయకుడిని దించేయాలంటే మనం అడ్డగోలు హామీలు ఇవ్వాలని చెప్పి ఆలీబాబా 40 దొంగల్లాగా ప్లాన్ చేసుకొని మరి మేనిఫెస్టో పెట్టి ఇప్పుడు ఆ 42% రిజర్వేషన్ విషయంలో కామారెడ్డి డిక్లరేషన్ అని ఆ రోజు కర్ణాటక చీఫ్ మినిస్టర్ ఒక బీసీ బిడ్డను తీసుకొచ్చి చెప్పినటువంటిది కూడా మనం చూసినాం. కానీ ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే చేస్తామని, లేకపోతే దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 10th షెడ్యూల్లో పెడతామని ఏ రోజు కూడా చెప్పలే. మాకు బాగా అనుభవం ఉంది, ఇది ఎట్లా సాధ్యమవుతుందని అంటే కూడా సాధ్యమవుతుందని చెప్పి మరి ఈ మధ్యకాలంలో 6 నెలల నుంచి డ్రామాలు చూస్తున్నారు. కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు, రైతాంగం నమ్మే పరిస్థితుల్లో లేదు. యూరియా కోసం నాకు తెలిసి ఈ దేశంలో మరి ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఎంత ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితిని మనం ఎప్పుడు కూడా చూడలే. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో కూడా వరదలు వచ్చి అతలాకుతలం అవుతుంటే హైడ్రా అనే భూతాన్ని పేద ప్రజల మీద పంపించినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. ఈరోజు మరి రాష్ట్రం యొక్క ఖజానా కూడా చిన్నాభిన్నం చేసినటువంటి ప్రభుత్వానికి మరి బుద్ధి చెప్పాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ఏదైతే కాంగ్రెస్ బాకీ కార్డుని ప్రతి ఇంటికి చేర్చే విధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ప్రజలు, రైతాంగం, యువకులు, మహిళలు, మరి యంగ్స్టర్స్ కానివ్వండి, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మోసాలను గమనించాలి. మళ్ళా లోకల్ బాడీలో ఎలక్షన్ ఇస్తే, ఎలక్షన్ గిట్లా లోకల్ బాడీలో సపోర్ట్ చేసి కాంగ్రెస్ గిట్లా చేస్తే ఉన్నాయి కూడా అన్నీ పోతాయి అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Thank you Srinivas Yadav గారికి. ఇప్పుడు పెద్దలు మహమూద్ అలీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
मीडिया भाइयों को मैं सलाम और नमस्कार। कांग्रेस हुकूमत बनाने से पहले बहुत से झूठे वायदे किए। खुद यहाँ पर आकर हमारी स्टेट के अंदर राहुल गांधी साहब और प्रियंका गांधी मैडम साहबा और हमारे चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब पावर में आने के लिए पूरे के पूरे जितने वायदे किए हैं, 6 गारंटी दी है और राहुल हमारे चीफ मिनिस्टर ने कहा कि हम और एक गारंटी बढ़ाना चाहते हैं, 7 गारंटी दिए गए और 420 से ज़्यादा प्रॉमिस किए, तकरीबन 100% पूरे झूठे वायदे किए गए। आज आवाम को एक पैसा नहीं दिया गया। ख़ासतौर से चीफ मिनिस्टर साहब ने हमेशा ऐलान किया था कि हम जो वायदा कर रहे हैं, गारंटी दी थी कि उसे पूरा किया जाएगा, मगर ये झूठे वायदे देकर पावर में आए। आज तेलंगाना की आवाम हर तरीके से बेजार है। तो इसलिए इनके अंदर ख़ास तौर से कि जो स्कीम्स लाए गए हैं ख़वातीन के लिए 2500 रुपये पेंशन का वायदा किया गया, एक पैसा भी नहीं दिया गया। अगर आज का हिसाब देखा जाए तो हर बहन को हमारी 55,000 से ज़्यादा ये कांग्रेस हुकूमत बाकी है। उसी तरह हमारे बुजुर्गों को पेंशन देने की बात की थी, 4,000 रुपये पेंशन देने की बात की। अगर आज तक हिसाब देखा जाए तो 44,000 हमारे बुजुर्गों को पेंशन बाकी है। उसी तरह माजूर अफराद को उनके साथ भी धोखा किया गया। लोग माजूर लोगों के लिए हमेशा बहुत बड़ा दिल रखते हैं, उन्हें मदद करते हैं, उनसे भी वायदा किया गया कि उन्हें 6,000 रुपये पेंशन दिया जाएगा। अगर देखा जाए तो एक माजूर आदमी को 44,000 रुपये ये कांग्रेस हुकूमत ने बाकी है। उसी तरह शादी कल्याणी लक्ष्मी, इसमें पूरे का पूरा झूठा वादा किया गया, 1 तोला सोना देने का वादा किया गया। ये किसी को भी वक्त पर पैसे नहीं दिए जा रहे, सोना तो बहुत दूर की बात है। उसी तरह किसान भरोसा, किसानों को जो 4 एकड़ जमीन, केसीआर साहब ऐसे थे कितनी भी एकड़ जमीन हो, किसी के पास 50 एकड़ भी है तो किसानों को तो भरोसा दिया गया, उसके लिए 4 एकड़ जमीन के लिए 76,000 हर किसान को बाकी है। उसी तरह बेरोजगार नौजवानों को पूरा धोखा दिया गया, 2 लाख लोगों को मुलाजिमत देने का वायदा किया, उसमें से किसी को भी मुलाजिमत नहीं दी गई। अगर ऐसा देखा जाए तो जितने नौजवान तालीम हासिल किए वो सारे के सारे बेरोजगार बैठे हैं। स्कूटी देने का वादा किया, राहुल के सोनिया प्रियंका मैडम ने कहा कि जो हमारे लड़कियां हैं स्कूल जाते हैं, कॉलेज जाते हैं, उन्हें हमें एक स्कूटी दी जाएगी, किसी को भी एक भी स्कूटी नहीं दी जाएगी। इसी हर तरीके से विद्या भरोसा कार्ड तालीमी इमदाद के लिए तुलबा के लिए 5 लाख रुपए देने का वादा किया गया और खासतौर से माइनॉरिटी से भी वायदा किया, जो बच्चे आला तालीम हासिल कर रहे हैं उन्हें हम 5 लाख रुपए देंगे। स्टेप बाय स्टेप वायदा किया गया, किसी को एक पैसा नहीं देगा। इसलिए ये जो हुकूमत है, किसानों के साथ, अवाम के साथ धोखा देने वाली कांग्रेस हुकूमत है। आज तक जितने भी हुकूमत है अपना मैनिफेस्टो जारी करते हैं, उस पर अमलावरी करते हैं। और अभी आप लोगों ने खुद देखा, राहुल गांधी ने कहा पहली कैबिनेट के अंदर जो हम वायदे कर रहे हैं उसे हम इमीडिएट कैबिनेट में डिसीजन लिया जाएगा, पास किया जाएगा, जो वायदे कर रहे हैं हमेशा पूरा किया जाएगा। लोग समझे कि जिस तरह कांग्रेस हुकूमत बनेगी, बनते ही पहली कैबिनेट के अंदर ये वायदे जो किए जा रहे हैं वो दिया जाएगा, पर एक भी उस पर अमलावरी नहीं की। हर तरीके से अवाम से धोखे से वोट लिया गया और हुकूमत कायम की है। ऐसी हुकूमत चलने वाली नहीं है। लोगों में बड़ी बेचैनी पाई जाती है कि जो हमें वायदे किए गए, हमारे साथ धोखा किया गया, उसका हम बदला लेने के लिए लोग इंतजार में है। और जो वायदे किए, हमारा बीआरएस पार्टी का यही डिमांड है, इमीडिएट उसे पूरा किया जाए। Thank you.
శుక్రియా మహమూద్ అలీ సాబ్. ఇప్పుడు పెద్దలు మాజీ మంత్రివర్యులు మహేశ్వరం శాసనసభ్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడతారు.
Thank you. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న సోదరులకి, పత్రికా మీడియా సోదరులకు నమస్కారాలు. ఈరోజు 22 నెలల లోపల కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని మరొకసారి ప్రజల ముందుంచడానికి, నిరంతరం వాళ్ళు చేస్తున్న మోసాన్ని ఎత్తి చూపుతూ కూడా మరొకసారి ప్రజల ముందుంచడానికి ఈ కార్యక్రమం తీసుకున్న గౌరవ పెద్దలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగానే 22 నెలల కింద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కన్నా ముందు ఏ విధంగా హామీ ఇచ్చింది అనేది అందరము విన్నాము, ప్రజలు కూడా విన్నారు. కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఒక్కొక్క వర్గాన్ని ఎంచుకొని వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించుకుంటూ వస్తూ ఉంటే 22 నెలల్లో ఒక్కొక్క వర్గాన్ని ఎట్లా మోసం చేయొచ్చు అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూపించింది. కళ్ళకట్టినట్టు ఈరోజు ప్రజలకు అర్థమవుతున్న సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా మా